శ్రీ వరలక్ష్మీ వ్రత కథ. కైలాసంలో ఒకనాడు పరమేశ్వరుడు ప్రశాంతంగా కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన వద్దకు వచ్చి, ఓ లోకనాథా, స్త్రీలు సకల సౌభాగ్యాలు, పుత్రపౌత్రాభివృద్ధి పొంది ఆనందంగా జీవించడానికి ఆచరించదగిన వ్రతం ఏదైనా ఉంటే దయచేసి చెప్పండి అని కోరింది. అప్పుడు పరమశివుడు చిరునవ్వుతో, దేవీ, నీవు కోరినట్లే స్త్రీలకు సకల శుభాలు కలిగించే ఒక గొప్ప వ్రతముంది. అదే వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతాన్ని SravanaMasam లో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలి. ఈ వ్రతం యొక్క మహిమను వివరించే ఒక కథను చెబుతాను, శ్రద్ధగా విను అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మగధ దేశంలో కుండినము అనే ఒక సుందరమైన పట్టణముండేది. ఆ పట్టణం బంగారు గోడలతో, రత్నఖచితమైన భవనాలతో అలరారుతూ ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, భర్తనే దైవంగా భావించి సేవించే పతివ్రత. అత్తమామలను తల్లిదండ్రుల వలె ఆదరిస్తూ, ఇరుగుపొరుగువారితో స్నేహంగా మెలుగుతూ ఎంతో శాంత స్వభావంతో ఉండేది. ఆమె యొక్క సద్గుణాలకు, భక్తికి మెచ్చిన శ్రీవరలక్ష్మీదేవి ఒకనాడు చారుమతికి కలలో కనిపించి, ఓ చారుమతీ, నేను వరలక్ష్మిని. నీ సద్గుణాలకు నేను ప్రసన్నురాలనయ్యాను. రాబోయే శ్రావణమాస పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు. నీవు కోరిన వరాలన్నీ ఇస్తాను అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి ఆనందంతో మేల్కొని తన కలను భర్తకు, అత్తమామలకు చెప్పింది. వారు కూడా ఎంతో సంతోషించి ఆ వ్రతాన్ని తప్పక ఆచరించమని ప్రోత్సహించారు. ఆ విషయం తెలుసుకున్న పట్టణంలోని ఇతర స్త్రీలు కూడా SravanaMasam కోసం ఎదురుచూడసాగారు. చివరకు శ్రావణ శుక్లపక్ష శుక్రవారం రానే వచ్చింది. చారుమతి పట్టణంలోని ఇతర స్త్రీలతో కలిసి ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టువస్త్రాలు ధరించి తమ గృహాలను శుభ్రం చేసుకున్నారు. ఇంటిలో ఒక పవిత్రమైన ప్రదేశంలో మండపాన్ని ఏర్పాటుచేసి దానిపై బియ్యం పోసి కలశాన్ని స్థాపించి అందులో వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. అందరూ కలిసి భక్తిశ్రద్ధలతో అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి అష్టోత్తర శతనామావళిని చదువుకున్నారు. తొమ్మిది రకాల పిండివంటలతో నైవేద్యం సమర్పించారు. పూజలో భాగంగా సిద్ధం చేసుకున్న తోరాలను, పసుపు రాసిన దారం చేతికి కట్టుకున్నారు. అనంతరం అమ్మవారికి ప్రదక్షిణలు చేయడం ప్రారంభించారు. వారు మొదటి ప్రదక్షిణ పూర్తి చేయగానే వారి కాళ్లకు ఘల్లుఘల్లుమని శబ్దాలు చేస్తూ వెండి గజ్జెలు కనిపించాయి. రెండవ ప్రదక్షిణకు వారి చేతులు నవరత్న ఖచిత కంకణాలతో ప్రకాశించాయి.
మూడవ ప్రదక్షిణ పూర్తి అయ్యేసరికి వారందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారి గృహాలన్నీ ధన, కనక, వస్తు, వాహనాలతో నిండిపోయాయి. వ్రతం పూర్తయిన తర్వాత చారుమతి, తోటి స్త్రీలు పూజ చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించారు. అమ్మవారి ప్రసాదాన్ని బంధుమిత్రులకు పంచి తాము కూడా స్వీకరించారు. అప్పటినుండి స్త్రీలందరూ ప్రతి సంవత్సరం SravanaMasam లో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీ వరలక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సౌభాగ్యాలను పొందుతున్నారు. ఈ కథను విన్నా, చదివినా కూడా అమ్మవారి కృప కలుగుతుందని భక్తుల విశ్వాసం.